గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు శ్రీకాకుళం నగరం పలు లోతట్టు ప్రాంతాల చెరువుల్లో నీరు మారాయి. అయితే నీట మునిగిన ప్రాంతాలను శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ పరిశీలించారు. మున్సిపాలిటీ అధికారులతో చర్చించి తగు సూచనలు ఇచ్చారు. ఇందులో భాగంగా డీసీసీబీ కాలనీ, చాపురం పంచాయతీ ప్రాంతాలను పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ ఇటువంటి విపత్తులు రానున్న రోజుల్లో పునరావృతం కాకుండా చర్యలు చేపడతామని, దీనికి కొంత సమయం పడుతుందని తెలిపారు. కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు, జిల్లా కలెక్టర్కు పరిస్థితులను వివరిస్తామని, వీలైనంత త్వరలో సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
డీసీసీబీ కాలనీ శ్రీకాకుళం పట్టణంలో కొంత పార్టు మున్సిపల్ కార్పొరేషన్ ఏరియా ఉంది, కొంత పార్టు చాపురం గతంలో పంచాయతీగా ఉండేది, ఇప్పుడు అది మెర్జ్డ్ పంచాయతీ అయింది కనుక ఆయా ప్రాంతం కూడా ఇక్కడ లేఅవుట్స్ అస్తవ్యస్తంగా కన్స్ట్రక్షన్ అయినందువల్ల ప్రాపర్గా ఎక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అనేది లేదు. గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం టైంలోనే ఇవన్నీ సీసీ రోడ్లు వేయడం జరిగింది. కానీ ఎక్కడ కాలువలు కట్టలేదు కట్టలేదు అప్పుడు కూడా. సో ఇప్పుడు కూడా ఎక్కడ పడితే అక్కడ అస్తవ్యస్తంగా ఇది ఆ లేఅవుట్స్ తయారైనందువల్ల చాలా నాలుగు అడుగుల వరకు, మూడు అడుగులు మినిమం టూ ఫీట్ వరకు వాటర్ ఎక్కడికక్కడే స్టాగ్నేట్ అయిపోయి ఇళ్ల నుండి బయటకు రాలేని పరిస్థితి.
మైక్ చేశారు, పర్లేదు.
అలాగే ఈ మురికి నీరు కలిసిపోయి బయటకు వచ్చి అంటువ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చాలా ఇబ్బందులు గురవుతున్నారు ప్రజలు అని నాకు కంప్లైంట్ వచ్చిన మీదట ఈ రోజు వినాయక చవితి అయినా పర్వాలేదు వెళ్ళి చూద్దామని ఈ రోజు వచ్చి మొత్తం అంతా స్టడీ చేశాం. నాతో పాటు మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ ఉన్నారు, అలాగే మున్సిపల్ ఇంజనీరింగ్ ఆఫీసర్ ఉన్నారు, అలాగే డిఈ గారు, ఇక్కడ సచివాలయ సిబ్బంది, కాలనీ పెద్దలు అందరూ కూడా రావడం జరిగింది. దీన్ని స్టడీ చేసాం. ఇంకా టెక్నికల్ గా ఇంజనీరింగ్ పరంగా కూడా రెండు రోజుల్లో దీన్ని స్టడీ చేసి ఒక వారం పది రోజుల లోపల ఒక కాంక్రీట్ డిసిషన్ తీసుకుంటాం. డ్రైనేజ్ వ్యవస్థ ఎలాగా ఇది ఇక్కడ రామిగడ్డ ఈ ఎండింగ్కి వచ్చాం. ఇక్కడ దీన్ని కలిపితే ఇది ఆల్రెడీ వాటర్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా పారుతూ ఉంది నాగావళి నది నుండి, నారాయణపురం ఆనకట్ట నుండి. సో దీన్ని ఇటు నుండి అటు వాటర్ తీసుకెళ్ళడమా, అటు నుండి ఇటు తీసుకురావడం అనేది స్టడీ చేసి ఒక వన్ వీక్ లో దీనికి ప్రతిపాదనలు సిద్ధం చేస్తాం. చాలా నగరవాసులకైతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఇది. సో.